Hello everyone, welcome back to my channel Aparna vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి టమోటా చారు. ఇది ఒక్కటి ఉంటే చాలు, ఇంకా వేరే ఏ కూర అవసరం లేదు. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈ రెసిపీ కోసం ముందుగా కొన్ని టమాటాలను తీసుకొని వాటిని బాగా క్లీన్ చేసి పెట్టుకోవాలి. నేను వీడియోలో చూపించిన విధంగా ఈ టమాటోలను కట్ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు అన్నింటినీ తీసుకొని ఈ టమాటోల్ని ఒక కళాయిలో వేసి వీటిలో ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసి ఇందులో కొన్ని వాటర్ని పోసి బాగా ఉడికించుకోవాలి. ఇలా బాగా ఉడికిన టమాటోల్ని స్టవ్ ఆఫ్ చేసుకొని కాస్త చల్లారనివ్వాలి. ఇప్పుడు ఈ రెండింటిని మిక్సీ జార్లో వేసుకొని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం కళాయిలో టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, గుప్పెడు కరివేపాకులు, రెండు చీల్చి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, ఒక వెల్లుల్లిపాయని కచ్చాపచ్చగా దంచి వేయించుకోవాలి. వీటిలోనే సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఒక ఆనియన్ని కూడా వేయించుకుందాం. తాలింపు బాగా వేగినాక ముందుగా మిక్సీ పట్టుకున్న టమాటో పేస్ట్ను ఇందులో వేసి కాస్త వేయించుకోవాలి. వేయించుకున్నాక దీనిలో కొన్ని వాటర్, టేస్ట్కి సరిపడా సాల్ట్, అర టీ స్పూన్ పసుపును, వన్ టీ స్పూన్ కారంను యాడ్ చేసుకోవాలి. వీటితో పాటు కాస్త కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. దీన్ని అంతటిని ఒక పది నిమిషాల పాటు బాగా మరగనివ్వాలి. Tamoto rasam రెడీ. మా శ్రీకాకుళం వాళ్ళు వేడివేడి అన్నంలో ఈ టమాటో రసాన్ని వేసుకొని ఒక అప్పడాన్ని వేయించుకుంటూ లాగించేయడమే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.